అరెస్ట్ చేసేందుకు గుంపులు గుంపులుగా వెళ్లడమే కాదు, లాఠీ చార్జీలతో తడాకా చూపించిన పోలీసులు ప్రశాంత్పై. అయితే పల్లవి ప్రశాంత్ విన్నర్ అయ్యి కాసేపు కూడా ఆనందం లేకుండా పోలీసులు ప్రవర్తించిన తీరు, జనాలు ప్రవర్తించిన తీరు అని చెప్పాలి. ప్రశాంత్ ట్రోఫీతో కారులో వెళ్తూ ఉండగా ఇక పోలీసులు అయితే త్వరగా వెళ్ళు అనడంతో ఇంతమంది ప్రజలు నా కోసం వచ్చి నన్ను గెలిపించినప్పుడు నేనెలా వెళ్ళిపోతాను అంటూ ప్రశాంత్ పోలీసుల్ని క్వశ్చన్ చేయడంతో అది దానిపైన కూడా కేసు పెడుతూ నమోదు చేస్తూ వచ్చారు. అలానే ప్రశాంత్ వల్ల ఇన్ని గొడవలు జరిగాయని, వాటన్నిటికీ ప్రశాంత్ మద్దతు పలికాడని, రైతు బిడ్డ రైతు బిడ్డ అని సింపతి కార్డు వాడాడు అంటూ పోలీసులు అయితే సెక్షన్స్ ఎన్నో 6, 7 కలిపి తన పైన కేసుని నమోదు చేసుకుంటూ వచ్చారు. అయితే మొదటగా ప్రశాంత్ని స్టేషన్కి రమ్మని అడిగినప్పటికీ తను రానని నిరాకరించేశారు. తన తప్పేమీ లేదంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఇక నోటీస్ని పంపించడంతో చేసేదేమీ లేక ప్రశాంత్ అయితే పోలీస్ స్టేషన్లో అడుగు పెట్టాల్సి వచ్చింది. సామాన్యులపై చూపిస్తున్న ఈ అధికారం రాజకీయాల నేతలపై అయితే చూపించగలరా? రాజకీయ బిడ్డలపై అయితే చూపించగలరా? నేను ఒక సామాన్యుని కాబట్టే కదా నాతో ఇలా చేస్తున్నారు అంటూ పల్లవి ప్రశాంత్ కూడా భావోద్వేగానికి వ్యక్తపరచుకుంటూ మీడియా వాళ్ళపై ఫైర్ అవుతూ వస్తున్నాడు.